సాయి ఆరతి అనేది షిర్డీ సాయిబాబా యొక్క పూజలో ముఖ్య భాగమైన ఆరాధనా పాటల సమాహారం. ఇది ప్రతిరోజూ సాయిబాబాకు అంకితంగా పాడబడే భక్తి గీతంగా భావించబడుతుంది. సాయిబాబా ఆలయాల్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి నాలుగు కాలాలలో ఆరతి నిర్వహించబడుతుంది. ప్రాముఖ్యత. అంశం వివరణ. భక్తి, శ్రద్ధాభక్తి పెంపు. సాయి ఆరతి ద్వారా భక్తి, నమ్మకం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సాంత్వన మరియు శాంతి. మానసిక అలజడి, భయం, ఆందోళన తొలగించి శాంతిని ప్రసాదిస్తుంది. దైవ అనుగ్రహం. సాయిబాబా కరుణను పొందేందుకు, ఆయన పాదాల సన్నిధిలో మనస్సును సమర్పించేందుకు మార్గం. జీవిత శుద్ధి, సదాచారం, మంచి ఆలోచనలు, మానవతా విలువలు అలవరుచుకునే దివ్య మార్గం. అన్ని ధర్మాల మేళవింపు. హిందూ, ముస్లిం, క్రైస్తవ అన్ని మతాలను సమానంగా గౌరవించే సందేశాన్ని అందిస్తుంది. నేటి జీవితానికి వర్తకత. కార్యాలలో విజయం కోసం, కుటుంబంలో శాంతి కోసం, ఆరోగ్యం మరియు ధైర్యం కోసం, దైవ సంకల్పాన్ని తెలుసుకునేందుకు సాయి ఆరతిని పాడటం లేదా వినటం చాలా శుభప్రదం. సారాంశం. సాయి ఆరతి అనేది కేవలం ఆరాధనా గీతం మాత్రమే కాదు. అది మనసుకు శాంతిని, జీవితానికి దిశను ఇచ్చే దైవ సందేశం. శ్రద్ధ, సబూరి అనే రెండు పదాలను సాయిబాబా జీవిత మార్గదర్శకంగా పెట్టారు. ఆరతిలో కూడా అదే సూత్రాలు ప్రతిఫలిస్తాయి.